Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఎన్నికల ఫలితాలు అయితే వెలువడనున్నాయి. ఇక ఇప్పటికే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఎన్నికలైతే ముగిసి మనకు ప్రభుత్వం అయితే ఏర్పాటు కావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మన తెలంగాణలో ప్రస్తుతానికైతే నడుస్తూ ఉంది. ఇక తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు అయితే జరిగాయంటే ఎంపీలుగా చాలా మంది పోటీ చేయడం జరిగింది. ఇక ఎంపీలుగా ఎవరు గెలిచారు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుందనే అప్డేట్ అయితే ఇక్కడ రాబోతోంది అనమాట. మరి కాసేపట్లో ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రారంభం కాబోతోంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఎన్నికల కౌంటింగ్ అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మనకు ఓటింగ్ ఎవరు ఎన్ని సీట్లు గెలిచారనేది వెల్లడించబోతున్నారనమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఈ ఎన్నికల ప్రక్రియ అనేది ముగిసిన వెంటనే, అంటే ఈ రోజు ఎవరైతే గెలుస్తారో, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుందో, ఆల్రెడీ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడిపోయింది. ఇక ఎంపీ సీట్లు కాబట్టి మనకు కేంద్రం నుంచి ఏదైనా మన రాష్ట్రానికి నిధులు రావాలన్నా, మన రాష్ట్రం సంక్షేమ పథంలో పరిగెత్తాలన్నా కూడా కేంద్రం నుంచి నిధులు రావాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే మనకు ఎంతమంది ఎంపీలు గెలిస్తే అంత బెనిఫిట్ అయితే ఉంటుంది కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా. మన రాష్ట్రానికి రావాల్సినటువంటి రెవెన్యూ నిధులు కానీ బకాయిలు కానీ ఇవన్నీ కూడా మీకు టైంకు అందుతాయన్నమాట. మన రాష్ట్రం అభివృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మనకు ఈ ఎన్నికలు అయితే కీలకం కానున్నాయన్నమాట. ఇప్పుడు రాబోయే సీట్లు కూడా మన ప్రభుత్వానికి కీలకమైతే కానున్నాయన్నమాట. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో ఎన్నికల కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుంది. ఇక మరి పది గంటలకు పది గంటలకే మనకు ఎన్నికల ట్రెండ్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకుంటుందని కూడా తెలిసిపోతుంది. ఈ నేపథ్యంలోనే మనకు ఈ ప్రక్రియ అంతా ముగిసిన తర్వాత మనకు చేయూత పింఛన్లకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రాబోతుంది. ఇప్పటికే పలు వీడియోల్లో నేను ఆసక్తికరమైనటువంటి విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. ఇక మరొకసారి చేయూత పింఛన్లకు సంబంధించి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి నాలుగు వేల రూపాయలు ఇస్తామన్నారు ఎన్నికల మేనిఫెస్టోలో. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వారు వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామన్నారు. ఇక ఈ పెన్షన్ మరియు పెన్షన్కి సంబంధించి మనకు అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఇక వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక వివరాలు తెలుసుకునే ముందు మీరందరూ కూడా వెంటనే వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి వీడియో అనేది వెళ్తుంది. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది. ఈ షేర్ చేసిన తర్వాత తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంకా కొత్త వాళ్ళు కానీ అలాగే పాత వారు ఎవరైనా కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను ఎంతో బాధతో మీకు అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తూ నాకు ఏదైనా అలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయండి అనేసి వేడుకుంటూ ఉన్నాను. ఇక అన్న వాళ్ళు కొంతమంది అయితే స్పందించారు. అక్కడక్కడ కూడా మనకు ఒక నిన్నటి రోజున మనకు వంద రూపాయలు పంపించడం జరిగింది అన్నగారు. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ అయితే చేస్తున్నారు అనమాట. మరికొంత ఎక్కువ సహాయాన్ని చేయవలసిందిగా అర్థిస్తూ ఉన్నాను. అలాగే మీకు మీ ఛానల్ ఏదైనా మీరు వ్లాగ్ ఛానల్ కానీ మరి ఏదైనా కానీ మీరు ప్రమోషన్ చేయించుకోవాలంటే మన ఛానల్ ద్వారా మీరు ప్రమోషన్ చేయించుకోవచ్చు, మీకు వ్యూస్ పెరగడానికి. కానీ మన ఛానల్లో లక్షకు మందికి పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇక మీ ఛానల్ గ్రోత్లోకి రావడానికి అంటే వ్యూస్ పరంగా కానీ సబ్స్క్రైబర్స్ పరంగా కానీ మీకు మానిటైజేషన్ అవ్వడానికి అన్ని ప్రక్రియలు కూడా నేను చేయిస్తాను. దయచేసి మీకు అతి తక్కువ ఖర్చుతోనే మనకి ఈ ప్రక్రియ అనేది ఉంటుంది. మీరు ఎవరైనా సరే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అంతేకాకుండా వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంది. మాలాంటి వికలాంగులకు అలాగే మన ఛానల్కి మీరు ఏదైనా సపోర్ట్ చేయాలనుకుంటే మీకు తోచినంత సహాయాన్ని మీరు హెల్ప్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. ప్రతి ఒక్కరూ కూడా హెల్ప్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు నాకు హెల్ప్ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను, ఎదురు చూస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు అయితే పొందుతూ ఉన్నారండి, ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు వీరందరూ కూడా ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కింద రెండు వేల పదహారు రూపాయలు, ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో మాలాంటి వారు వారందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే అందుతూ ఉంది. ఇక ఇప్పటి వరకు కూడా మనకు లబ్ధిదారులకు ఈ ఆసరా పింఛన్లు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక cm revanth reddy గారు ఏం చెప్పారంటే, ఎన్నికల కంటే ముందు మనకు ఎన్నికల హామీలో భాగంగా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా చేయూత పింఛన్ల కింద మీరు అనుకున్నట్లు మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల రూపాయలను కాస్త నాలుగు వేల రూపాయలు అయితే చేస్తాము. అలాగే ఇప్పుడు ఇస్తున్నటువంటి వికలాంగులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ కాస్త ఆరు వేల రూపాయలు చేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ హామీ ఇచ్చినప్పటి నుంచి కూడా లబ్ధిదారులందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మన తెలంగాణలో ఎన్నికల ప్రక్రియ అనేది ఉంది. ఎన్నికల ప్రక్రియ కూడా ముగిసిందనమాట. ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల ఏంటంటే అన్ని పథకాలు కూడా ఆగిపోవడం జరిగింది. ఇక ఎట్టకేలకు మరి కాసేపట్లో ఎన్నికల ఫలితాలు అయితే రాబోతున్నాయి. అంటే ఏ పార్టీ ఎన్ని సీట్లు ఎంపీ సీట్లు గెలుచుకుంటుందనే వివరాలు అయితే వెల్లడించబోతోందన్నమాట ఎన్నికల కమిషన్. ఇప్పటికే కౌంటింగ్ కేంద్రాల్లో మనకు ప్రక్రియ అనేది మొదలైంది. ఎనిమిది గంటల నుంచి కూడా మనకు ప్రారంభమయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో మనకు ఎన్నికల ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక తెలంగాణలో కూడా పరిస్థితి ఈ విధంగానే ఉంది. అందువల్ల మనకు ప్రభుత్వం అయితే ఏ చర్యలు తీసుకోలేదన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ చేయూత పింఛన్లకు సంబంధించి ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఆల్రెడీ ఎవరైతే దరఖాస్తు చేసుకున్నవారో వారందరూ కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీగా మీరు లింక్ అనేది చేసుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా రకరకాలుగా మీరు అన్నీ కూడా రెడీగా చేసి పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీకు ఈ చేయూత పింఛన్ల కింద నేరుగా ఎక్కువగా ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎన్పిసిఐ లింక్ అంటారండి దీన్ని. ఇది మాత్రానికి ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే పెన్షన్ డబ్బులు అనేది అకౌంట్లోకే జమ చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. అందులోనూ కూడా మీరు ఈకేవైసీ అనేది చేయించుకుని ఉండాలి, అంటే అప్డేటెడ్గా ఉండాలన్నమాట మీ బ్యాంక్ అకౌంట్ కూడా. ఇక మనం మరొకసారి ఈ నెలలోనే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులు, వితంతువులు, వారందరికీ కూడా మనకు నాలుగు వేల రూపాయలు అండి, పదహారు రూపాయలు అనేది తీసేస్తూ ఉన్నారు. ఇక ఎవరైతే వికలాంగులు నాలాంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు ఈ హామీని నెరవేర్చడానికి సమయం అయితే ఆసన్నమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల ప్రక్రియ అనేది ముగిసింది. ఎన్నికల కౌంటింగ్ కూడా మనకు మరి కాసేపట్లో పూర్తవుతుంది. ఇక ఎన్నికల కౌంటింగ్ అనేది పూర్తయిపోయిన తర్వాత ఎవరు ఎన్ని సీట్లు గెలిచారనేది తెలుసుకున్న తర్వాత మనకు ఎన్ని ఈరోజు సాయంత్రం వరకు కూడా మనకు ఎన్నికల కమిషన్ అయితే మనకు ఎన్నికల ప్రక్రియను అయితే ఆపివేయడం జరుగుతుంది అనమాట. అంటే ఎన్నికల కోడ్ అనేది ఎత్తేస్తుంది. తర్వాత నుంచి యథావిధిగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజాపాలన మీద దృష్టి పెట్టి అనేక పథకాలను ఏవైతే ఆరు గ్యారెంటీలను కేవలం వంద రోజుల్లోనే జమ చేస్తామని cm revanth reddy గారు హామీ ఇచ్చారు. ఇక వంద రోజులు కూడా పూర్తి అయిపోయింది. లబ్ధిదారులందరూ కూడా మాకు ఈ పథకం డబ్బులు రాలేదు, ఈ విధంగా ఏ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలనే వివరాలని కూడా అడుగుతూ ఉన్నారనమాట. అటువంటి వారందరి కోసము కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పాలన పైన దృష్టి పెట్టి, ఎన్నికలైతే ముగిశాయి కాబట్టి పాలన పైన దృష్టి పెట్టి తప్పకుండా అందరికీ న్యాయం జరిగేలా చేస్తామని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా cm revanth reddy గారు మాట్లాడుతూ ఈ చేయూత పింఛన్ల కోసం ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఈకేవైసీ తప్పకుండా చేసుకోవాలని, అలాగే ఎన్పిసిఐ కూడా తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పకుండా మీరు చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ నెల రెండో వారం నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, మనకు ఎవరైతే వృద్ధులు వితంతువులు ఉన్నారో వారికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అందుతుంది. ఎవరైతే వికలాంగులు నాలాంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుందని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ చేయూత పింఛన్లు అయితే అందుతాయి. అలాగే ఇది ప్రస్తుతానికి అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీకు తోచినంత సహాయాన్ని అయితే ఆ క్యూఆర్ కోడ్ మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు సహాయం చేయొచ్చు. దయచేసి తప్పకుండా సహాయం చేయండి, మర్చిపోవద్దు.